కర్నూలు నంద్యాల జిల్లాకే ఆదర్శం డోన్ పోలీసులు. రెండు జిల్లాలలో ఎక్కడ లేని విధంగా ఈరోజు నిన్న జరిగిన వినాయక చవితి కార్యక్రమానికి వేలాది వేలాది విగ్రహాలు గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల నుంచి ఎన్నో రకాల విగ్రహాల విగ్రహాల కార్యక్రమం జరిగి సున్నం చల్లడం కానీ, కందెన చల్లడం కానీ, కోడిగుడ్డు చల్లుకోవడం కానీ, అక్రమ మద్యం కానీ, ఎటువంటి డీజెల్ కానీ, డ్యాన్సెస్ ఇటువంటివి ఏమి లేకుండా, ఆశీర్వాదకరమైన కార్యక్రమాలు ఏమి లేకుండా ఈ డోన్ తాలూకాలో సమర్థవంతంగా నడిపించిన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి, డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారికి, డోన్ మున్సిపల్ కమిషనరు ప్రసాద్ గౌడ్ గారికి, డోన్ సర్కిల్ ఇన్స్పెక్టరు ఇంతియాజ్ బాషా గారికి, డోన్ పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ సీనియర్ శరత్ కుమార్ రెడ్డి గారికి, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టరు రాయల్ గారికి, తర్వాత అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ, తర్వాత current department assistant engineer Nageswara Reddy గారికి మా వినియోగదారుల సంఘం తరఫున నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member A E Nagaraju హర్షం వ్యక్తం చేస్తూ, గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి స్వరాజ్యం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా డోన్లో ఎప్పుడూ అరాచక కార్యక్రమాలు, తర్వాత ఇవన్నీ గలాటలు, కొట్లాటలు, కొన్ని అసాంఘిక కార్యక్రమాలతో వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంటే ప్రస్తుతము డోన్ ఎమ్మెల్యే జయసూర్యప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారు, డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ బాషా గారు, శరత్ కుమార్ రెడ్డి గారు, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలోనే నంద్యాల కర్నూలు జిల్లాకే డోన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా వినాయక చవితి కార్యక్రమాన్ని ఇది చేసినందుకు డోన్ మున్సిపల్ కమిషనర్ గారికి, తర్వాత డోన్ అసిస్టెంట్ ఇంజనీర్ నాగేశ్వర రెడ్డి గారికి, కరెంటు డిపార్ట్మెంటు వీళ్ళందరికీ కూడా మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తొందరలో డోన్ డిఎస్పి గారికి, డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, డోన్ మున్సిపల్ కమిషనర్ గారికి, డే డోన్ డిఈ గారికి, ఏఈ గారికి ఈ సందర్భంగా వాళ్ళకు చిన్న చిరు సత్కారం కూడా మా వినియోగదారుల సంఘం తరఫున ఏర్పాటు చేస్తే తన వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పి రాష్ట్ర చెక్క భజన కార్యక్రమ అసోసియేషన్ ప్రెసిడెంటు రా రాంపల్లె సీన్ గారు కూడా మా యొక్క కార్యక్రమానికి చేయూతనిస్తానని అన్నందుకు ఆయనకు కూడా మా వినియోగదారుల సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే వినాయక చవితి కార్యక్రమానికి రెండు వేల ఇరవై ఆరులో తన తన వంతు వినాయక చవితి కార్యక్రమానికి కూడా చెక్క భజన కార్యక్రమాన్ని అతి తక్కువ డబ్బులకు ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేసినాడు. ఆయన గ్రామీణ ప్రాంతాలలో చిన్నపిల్లలకు ఈ దేవతా కార్యక్రమాలు జరిగినప్పుడు వాళ్ళే భజన కార్యక్రమాలతో దేవుని ఊరేగింపులకు దాదాపు రెండు వందల డెబ్బై గ్రామాలలో ఆ బాల్య బాలబాలికలకు విద్యను నేర్పించి ఆ గ్రామంలో భజంత్రీలు ఇతర సహాయం లేకుండానే దేవ కార్యక్రమాలు చేయడానికి గ్రామ గ్రామాన ఆయన భజన మండలిలు ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా మిగతా గ్రామాల్లో కూడా ముందుకొచ్చి గ్రామంలో ఒక వ్యక్తి తన విద్యను నేర్పించి చనిపోయినా ఆ ఊర్లో ఆ గురువు నేర్పించిన విద్యకు చావు లేదు. ఆ ఊర్లో ఆ పిల్లలు ఆ కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేసే విధంగా ఏర్పాటు చేసినందుకు రాంపల్లె సీను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన అధ్యక్షునికి మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వినాయక కమిటీ వారికి కూడా మేము ఈ సందర్భంగా గ్రామ గ్రామాన పట్టణంలో ప్రతి విగ్రహాన్ని కూడా వాళ్ళు తనిఖీ చేసి చూసి కార్యక్రమానికి ఇది చేసినందుకు వాళ్లకు, తర్వాత డోన్ పట్టణ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీరాములు ఎర్రగుంట్ల శ్రీరాములు రాయల్ గారు, ఆలా ఆలా శ్రీరాములు రాయల్ గారికి, తర్వాత రాముడు గారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తొందరలో శ్రీరాములు గారిని, రాముడు గారిని కూడా మా బీసీ సంక్షేమ సంఘంలో వాళ్లకు తాలూకా స్థాయి పదవులను ఇవ్వాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ గారు సూచనలు చేయడం జరిగింది. తొందరలో కూడా వారికి అధికారికంగా ఎన్నుకొని వారికి ఆర్డర్ కాపీని కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే మా కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరుడు ఏం పేరు అన్నా? రాజశేఖర్, ఏ ఊరు సార్? డోన్ డోన్ రాజశేఖర్ గారు కూడా మా యొక్క సంఘీభావానికి హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేసినాడు. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం నంద్యాల, కర్నూలు జిల్లాలను ఎక్కడా లేని విధంగా డోన్లో సాంఘిక కార్యక్రమాలు లేకుండా, ఏం లేకుండా, కోడిగుడ్లు చల్లకుండా, పౌడరు, సున్నం పొడి చల్లకుండా ఇది చేయడం అనేది రెండు జిల్లాలలో ఇదే మొట్టమొదటిసారి. ఈ సందర్భంగా రాజశేఖర్ గారు రాజశేఖర్ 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 గారు కూడా తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ఆయన కూడా మా వినియోగదారుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, గోపాలన్న గారు మాకు ఇట్లా డిఎస్పి సిఐ గారి యొక్క కోరికల్ని, వారు చేసిన సేవల్ని నువ్వు ఒకసారి తెలియజేయమని చెప్పి గోపాలన్న గారు మాకు తెలియజేసినందుకు ఆయనకు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గోసన్పల్లె గ్రామం నుండి రాము ఇప్పుడే ఆయన గోసన్పల్లె తెలుగు సంఘానికి సంబంధించిన ఆయన కూడా మాకు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన కూడా ఇంతవరకు ఎక్కడ డోన్ పట్టణంలో, డోన్ మండలంలో ఇటువంటి కార్యక్రమాలు చేయలేదని చెప్పి ఆయన డోన్ ఎమ్మెల్యే గారికి, డోన్ సిఐ గారికి, డోన్ డిఎస్పి గారికి కూడా ఆయన ధన్యవాదాలు తెలపాలనే ఉద్దేశంతో గోసాన్పల్లె రాంబాబు గారు కూడా ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి ఆయన అదే పనిగా వచ్చినాడు. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పి చెప్పిన గోపాల్ గారు గోపాలన్న గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.